అందరికి నమస్కారం. ఒక రైతు నీళ్లు ట్యాంక్ క్లీన్ చేస్తూ చేస్తున్నాడు. ఒక లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాగా నీట్గా క్లీన్ చేస్తే మనకు కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడబోతున్నాం ఒక రైతు.
నమస్కారం. ಇದೆಲ್ಲ బంతి అంటారు దీన్ని, బంతి ఆకు. ಇದೆಲ್ಲ బంతి ఆకు. అక్కడ ಅದೆಲ್ಲ రెండు రెండు తేళ్ళు, ఇరవై తేళ్ళు ఉండవి దీంట్లో. నా ఇరవై తేళ్ళు, రెండు పాములు ఉండవి. తర్వాత నీళ్ళకి వస్తే పిల్లలు అట్లా చూస్తే అట్లా పరిగెత్తుకుపోయినారు. ఒకటి నాగం పాము అంటారు అది, ఒకటి పసురు పాము ఉంది, ఒకటి ఇది ఎగిరే పాము, ఒకటి మనుషులు సన్నది కడ్డి పాము మాదిరిగా ఉంది. ఇలా చేస్తే బాగుంటుంది. ఇలా చేసుకోండి. మా ఊర్లో నిన్న వర్షం వచ్చింది, నాకు పని లేదు, మాకు ఇది చేస్తున్నాం పని. అంటే మా నీళ్ళు అవే చూడండి పడేది. మా ట్యాంక్ ఇలా ఉంటుంది, మట్టి ట్యాంక్ ఇది మాదంతా. ఇట్లా చేసుకుంటే చల్లగా ఉంటుంది నీళ్ళు తాగాకి, నీళ్ళంతా కూర్చున్నాకి ఎంత తాగాకి ఎంత కూర్చున్నాకి ఎండాకాలం బాగుంటుంది తాగాకి.
స్టార్ట్. రైతు అయితే కొన్ని విషయాలు చెప్పినాడు. ఆ రైతు ఇప్పుడు పని చేసి చూడండి ఎంత బలంగా పని చేస్తాడు. అదే మాత్రం గడ్డి కూడా చాలా గట్టిగా పీకుతున్నాడు. ఈ గడ్డి ఉండడం వల్ల పురుగులు కానీ పాములు కానీ రావచ్చు, పొలాలకి పోవచ్చు అని చెప్తున్న రైతు. ఈ పురుగులు వచ్చే పురుగు దోమ పత్తికి చాలా ప్రమాదం, ఆకు తినేదంతా నష్ట పంట నష్టం వేస్తుంది చేస్తుందని రైతు అంత కష్టపడి అంత తీసినాడు, అంటే అంతా క్లీన్ చేస్తున్నాడు. ఈ ఇది తిక్కలమంటారంట, కొద్దిగా నాకు కూడా తెలియదు, మీరు ఏమన్నా తెలిసింటే కామెంట్ చేయండి. అదే బలంగా నాటుకుంది, బలంగా రైతు పీకుతున్నాడు. ఇది ఉంటే పొలాల్లో పంట సరిగ్గా రాదు అంటున్నాడు. ఈ తిక్కలబో ఎక్కడ ఉంటే పీకేసేయండి, క్లీన్ పెట్టుకోండి పొలం మాత్రము. ఇప్పుడు దాదాపుగా రైతు సమస్యలు చాలా ఇబ్బంది చేసింది. పట్టుబడి పెట్టుబడి పెట్టింది రావటం లేదు. కొంతమంది యాభై వేల దాకా లక్ష దాకా పెడుతున్నారు. ఉన్నవాళ్ళు అయితే ఎల్లో మందు ఎరువులు అలాగే పెట్టుబడి పెడుతున్నారు. అలాగే ఇక్కడ బసి నీళ్ళు కూడా పారుతున్నవి. అదే మాత్రంగా ఈ నీళ్ళు కారిపోతే ఒక రోజు నీళ్ళు వేస్ట్ అయ్యబడుతుంది. దానికోసం మట్టి వేసుకున్నారు. ఎంత చేసినా కూడా కారుతూనే ఉండవన్న ఏం చేయడం లేదు. డబ్బులు కూడా ఇబ్బంది తెలిసింది. అంతా పెట్టుబడికే పెట్టినాము, ఎక్కడ కావటం లేదు. మరి అప్పు చేయాలంటున్నాడు. అలాగే అప్పు చేసి దీన్ని ఎలా ఏదైనా కట్టేయాలి, ఇలా అయితే పని జరుగుదు అన్నాడు అన్నాడు రైతు. మరి మా సమస్య రైతు సమస్య ఇట్లా ఉంటుంది. మార్కెట్ ధర చూసే పత్తి రేటు ఆరు వేలు దాకా ఏడు వేల దాకా ఉంది. ఈ మిరప పడితే మిరప చాలా మంది కొంతమంది చనిపోయినారు, కొంతమంది అలాగే ఉన్నవాళ్ళు ఎట్లో అట్లే బతుకుతున్నారు. కొంతమంది పల్లెటూరులో నుంచి సిటీలోకి చేరినారు, కొంతమంది ఇప్పుడు బాగానే ఉన్నారు. ఏం చేస్తాం మరి, రైతు సమస్యలు ఉంటుంది. ఎవరు సపోర్ట్ కూడా చేయడం లేదు. మరి మరి మా ఊరు విలేజ్లో అయితే ఈ విధంగా మాత్రం ఉంటుంది సమస్యలు. మధ్య నీళ్ళ ట్యాంకి మట్టి ట్యాంక్ ఈ విధంగా గ్రౌండ్ వేసుకుంటారు. మరి ఇవన్నీ అసలు నీళ్ళు కూడా స్టాక్ పెట్టుకొని పొలాలకు ఇడుచుకోవచ్చు. కరెంట్ ఎప్పుడు ఇస్తారో తెలియదు కాబట్టి నైట్ పూట వేయచ్చు. ఆ నైట్ పూట పోము పోము కదా, నైట్ పూట ఏమైనా ఉండొచ్చు, చెప్పలేము కదా. నైటు నైట్ పోయి చాలా మంది చనిపోయినారు కూడా. అదే మాత్రంగా ఈ విధంగా చేసుకోండి. మీరు స్టాక్ ఫుల్ పంటకి పొద్దున్నే సిగ్గి అరగంటకు వెళ్ళి ఇడిసొచ్చు. కానీ ఈ మాత్రంగా ఉండండి. కొద్దిగా మార్కెట్ దిగువ సమస్య తెలుసుకొని రైతుకి సపోర్ట్ చేయండి ప్లీజ్. రైతు మీకు రైతు కష్టపడి మీకు పండించి మార్కెట్ దాకా రావాలంటే రైతు వల్లే కదా. అందుకే రైతు రైతు విడిచిపెడితే మీకు అన్నం లేదు. ఒక అన్నదాతకి సపోర్ట్ చేయాలని కోరుతున్నాను. ఈ ఎక్కడన్నా ఇవి షేర్ చేయండి. ఎందుకంటే ఈ మార్కెట్ వాళ్ళు కానీ ఎవరైనా నా వీడియో చూడొచ్చు, కానీ ప్లీజ్ రైతును మోసం చేయొద్దండి. రైతుకి ఎక్కువ తక్కువ ఇవ్వండి. అప్పుడు ఫస్ట్ రైతులకి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఏమైనా ఏమైనా పెట్టినా మనకి పొలంలో పత్తి కానీ, మిరప కానీ, కొర్రలు కానీ, మొక్కజొన్న కానీ ప్రతి ఒక్కటి పెట్టు పెట్టు మందుకు మందు స్ప్రే చేయకుండా ఏది రాదు పంట. ఎన్నిసార్లు మందు స్ప్రే చేసా కూడా పంట చేతికి అందట రావటం లేదు. లక్ష ముప్పై వేలు పెడితే దాంట్లో యాభై వేలు రావచ్చు అని చెప్తున్నారు రైతు. కానీ మార్కెట్ దగ్గర చాలా దిగిపోయింది. పత్తి ఆరున్నర నుంచి ఏడు వేల దాకా ఏడు వేల దాకా ఉంది. మిరప పదివేలు పదిహేను వేల దాకా ఉంది అని చెప్తున్నారు రైతులు. ఇట్లుంటే మనకి పెట్టుబడి రాదు. సుమారుగా రెండు లక్షల పంట ఉంది అని అంటే పొలం బట్టి ఉంటుంది అన్నమాట రైతుల సమస్య. ఈ డబ్బులు అప్పు చేసిన వాళ్ళు ఉన్నోళ్ళు అయితే ఎట్లా వాళ్ళు ఎల్లగా దొబ్బుతారు. అప్పు చేసిన వాళ్ళు ఇంటికి వచ్చి కూర్చుంటారు. వాళ్ళ దగ్గర ఇంకా అప్పు ఎక్కువ ఉంటుంది అన్నమాట. పంట పంట కూడా సరిగా రాదు. చనిపోయినారు కూడా రైతు సమస్య. కొంతమంది రైతులు చేను వేరే ఒక గుర్తుగా ఇచ్చి పొలం చేసే చేయడానికి ఇచ్చి వెళ్ళిపోయారు, సిటీలో జాయిన్ అయ్యారు. ఇదంతా కష్టం ఉండదు మన రైతులది. సపోర్ట్ చేయండి అని కోరుతున్నాను. నా నమస్కారం ఉంది, అప్పుడు ఎల్లప్పుడూ ఉండాలా. చూడండి ఎంత ప ఎంత వేసినా పట్టే పట్టుబడి రావడం లేదు. రేటు కూడా సరిగా లేదు. అంతగా నీళ్ళు అయితే ఈ విధంగా సన్నగా నిలబడిపోయినవి. ఇది ఏమి ఎక్కడ నీళ్లు కూడా తాగడానికి ఎక్కడ లేవు. తినేవాళ్ళు కూడా ఎక్కువైనారు. ఈ నీళ్ళ సమస్య, బోరు సమస్య ఎక్కడ పడితే కూడా పడటం లేదు. చూడండి, మీ నెక్స్ట్ కలుద్దాం మళ్ళీ.